Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి soya kheema pulao అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మన మటన్ కీమా పులావ్ అలాగే అనిపించింది అనమాట. చాలా బాగుంది. చాలా సింపుల్గా కూడా చేశాను. మీరు కూడా తప్పకుండా మన వీడియో చూసి ట్రై చేయండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా బియ్యం నానబెట్టేసుకోవాలండి. నేను గిద్ద మైసూర్ బియ్యం తీసుకుంటున్నాను. రెండు కప్పులు గిద్ద మైసూర్ బియ్యం తీసుకొని ఒకసారి బాగా కడిగేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో సోయా కీమా తీసుకొని నానబెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్నవి. బిర్యానీ సామాన్లు అండి, బిర్యానీ ఆకు, ఇంకా ఇవన్నీ మామూలే కదా, ఇవన్నీ వేసుకోవాలి. అలాగే పుదీనా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే పసుపు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. కానీ నేను కుక్కర్ పెడుతున్నానండి, కుక్కర్లో చేస్తున్నాను అనమాట. కుక్కర్ హీట్ అయిన తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ సామాన్లు వేసేసుకోవాలి. ఫస్ట్ ప్రాసెస్ అంతా మామూలే అండి, కాకపోతే ఇందులో మనం సోయా కీమా వేస్తున్నాం అనమాట. వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి బిర్యానీ సామాన్లు. కాకపోతే ఇలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటే బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం సన్నగా తరిగి కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే టమాటా ప్యూరీ కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా ముక్కలుగా కట్ చేసి చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. ఇవి మగ్గిపోయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత నెయ్యి వేస్తున్నానండి. మూడు స్పూన్లు నెయ్యి వేసాను. ఇంకా ఎక్కువ కావాలంటే మీరు వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి జీరా పౌడర్, అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసుకుని కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనం బాగా కలిపిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే అడిగిన మాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ సోయా కీమాని వాటర్ అంతా పిండేసి ఇందులో వేసేసుకోవాలి మొత్తం అంతా. చూడండి, ఈ విధంగా అన్నమాట. వేసేసిన తర్వాత కల్లుప్పు వేస్తున్నానండి, టేస్ట్కి తగ్గట్టుగా కల్లుప్పు వేసుకుని బాగా కలిపేసుకోవాలి. స్టవ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చూసుకోవాలి, అడుగున మాడిపోతూ ఉంటుందండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక నిమిషం అలాగే కలపాలి. నాన్ వెజ్ లేనప్పుడు బిర్యానీ తినాలనుకుంటే మాత్రం ఇలాగే చేసుకోండి, నిజంగా చాలా బాగుంటుంది, మీకు బాగా నచ్చుతుంది. మీరు ఇంకా కావాలంటే ఇంకొక కప్పు యాడ్ చేసుకోవచ్చు సోయా. నేను రెండు కప్పులకి బియ్యానికి ఒక కప్పు మాత్రం వేసాను. అలాగే జీడిపప్పు అంటే ఫస్ట్లోనే వేసుకోవచ్చు కదా అని అనుకుంటారు, కాదండి, ఇలా వేయండి బాగుంటుంది. వేసి కలిపిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మీకు ఇంకా సోయా కావాలితే వేసుకోవచ్చు, కప్పుకు ఒక కప్పు అన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు సోయాకి రెండు కప్పులు బియ్యం అనేది వేసాను. మీరు కావాలంటే ఒక కప్పు సోయా ఒక కప్పు బియ్యం కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత బాగా కలిపేసాక మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. కలిపేసిన తర్వాత మీరు సాల్ట్ ఏమన్నా వేసుకోవాలి అనుకుంటే ఈ టైంలోనే వేసుకోండి. ఒకసారి రుచి చూసి మీకు చాలా పోతే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని పుదీనా కొంచెం మళ్ళీ పైన వేసుకోండి. వేసిన తర్వాత మూత పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. చూడండి, మనకి విజిల్స్ అయితే వచ్చేసాయి. మూడు విజిల్స్ తర్వాత మనకి పులావ్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఇదిగో చూడండి, ఈ విధంగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, పొడి పొడిలాడుతూ ఉంది. ఉల్లి చట్నీతో తిన్నాము. మీరు కావాలంటే ఇందులో ఏ కర్రీ అయినా సరే వేసుకొని తినచ్చు, ఉట్టినా కూడా తినేయచ్చు, అంత టేస్ట్గా ఉందండి. చూసారా, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే సోయా కూడా ఒంటికి మంచిదే కదండి మనకి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎవరికన్నా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి please friends. Thanks for watching.